జరగబోయేటటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో భాగంగా పులివెంగల ఒటిమీట రెండు ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి దానికోసం ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ అనుసరించి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాటు చేయడం దాంట్లో భాగంగా సెన్సిటివ్ ప్రాంతాలు లేకపోతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది పోలీస్ సిబ్బంది కలెక్టర్ అదే అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ డిఐజీ గారి సెన్సిటివ్ ప్రాంతాలు క్రిటికల్ ప్రాంతాలని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు రూట్లలో ఉండేటటువంటి ఇబ్బందులు పర్యవేక్షించడం జరిగింది దానికి సంబంధించినటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు చేయడం జరుగుతారు ఏదైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసినటువంటి పాత క్రిమినల్ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళని దాదాపుగా ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైసలు చిరు ఓవర్ చేయడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కూడా బాంబ మేకర్స్ కావచ్చు ఆ హ్యాబిచువల్ అఫెండర్స్ మీద నిఘా పెట్టడం జరిగింది రౌడీషిఫర్స్ మీద కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఎవరెవరైతే ఇంతకు ముందు ఎలక్షన్స్లో పాల్గొన్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది రేపు సాయంత్రం ఐదు గంటలకి ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం సాయంత్రం ఐదు గంటలకి ప్రచారాలు అనేవి ముగుస్తాయి కాబట్టి అన్ని పార్టీలకు సంబంధించి ప్రచారాలు సాయంత్రం ఐదు గంటల లోపల పూర్తి అవుతాయి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఓటర్లు కాని వాళ్ళు వేరే ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రేపు ఐదు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇక్కడ ఉండడానికి వీలు లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం హోటల్స్లో కావచ్చు లాడ్జెస్లో కావచ్చు కళ్యాణ మండపాల్లో కావచ్చు ఇప్పటికే గట్టిని పెంచడం జరుగుతూ ఉంది ఎవరెవరు ఉంటున్నారు ఎప్పటి నుంచి ఉంటున్నారు అనే వివరాలు సేకరించడం జరుగుతుంది అనాథ తరగతిగా వెహికల్స్లో తిరిగినట్లయితే వాటిని సీల్ చేయడం జరుగుతుంది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా పోలింగ్కి ఇరవై పోలింగ్ జరిగే కంక్లూడ్ అయ్యేటటువంటి దానికి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండెంట్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరిగిన దాంట్లో భాగంగా పోలింగ్ కేంద్రాల్లో సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ని బందోబస్తుని ఏర్పాటు చేయడం ఆర్మ్డ్ టికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది స్టాటిక్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇంపార్టెంట్ స్ట్రాటజిక్ ప్లేసెస్లో చెక్ పోస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్సులు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు స్టాటిక్ సర్వెలెన్స్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది చాలా ప్రాంతాల్లో సీసీ కెమెరాల ద్వారాను డ్రోన్స్ ద్వారాను నిఘాని విస్తృప్తం చేయడం జరుగుతుంది ఏవైనా సరే ఎవరైనా ఎక్కడైనా గొడవలు చేయాలనుకున్నా అవన్నీ కూడా వీడియోగ్రఫీ టీమ్స్ ద్వారా రికార్డ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ప్రశాంతంగా పోలికలు జరగ ఎన్నికలు జరగడానికి అన్ని రకాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అదర్ డిపార్ట్మెంట్స్ సహకారంతో ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ చేయడం జరుగుతుంది దీనికి ప్రజలు అదేవిధంగా రాజకీయ పార్టీలు అందరూ కూడా సహకరించాలనేసి కోరుకుంటాం సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలని సమస్యాత్మక ప్రాంతాల కిందనే గుర్తించడం జరిగింది కొన్ని లొకేషన్స్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి వాటి కూడా ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించి ఒక పది ప్రాంతాలని సమస్యాత్మక ప్రాంతాలుగా క్రిటికల్ ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది వాటికి ఎక్స్ట్రా ఫోర్సులు పెట్టడం టర్లకు డబ్బులు పంపిణీ చేసే కనుక జరుగుతుందని ప్రజలు అంటున్నారు వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేశాము అట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా యాక్షన్ ఎవరైనా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దాన్ని వెరిఫై చేయండి సార్ మొన్న జ నల్గొండ దర్శనాలలో ఎంతమందిని అరెస్ట్ చేసినారు సార్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ ప్రకారం దాంట్లో వచ్చినటువంటి ఫైనింగ్స్ ప్రకారం ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి ఇన్వెస్టిగేషన్ సెన్సిటివ్ అదేవిధంగా నార్మల్ క్రిటికల్ ఇలాంటి కేటగిరీస్ ఉంటాయి దీని ప్రకారము క్రిటికల్గా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు ఒక్కొక్క కేంద్రం వద్ద పది మందిని ఏర్పాటు చేయడం అట్లాగే అన్ని ప్రాంతాన్ని కవర్ కవర్ చేయడం జరుగుతుంది ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ కూడా హార్మ్డ్ కాంపోనెంట్ని పెట్టండి వెపన్స్తో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్ కవతల స్టాటిక్ పోస్ట్ని పెట్టడం జరుగుతుంది ఆ బౌలింగ్ బీమ్కి ఎంటర్ అయ్యే ప్లేస్లో వేరే ఊరి నుంచి ఆ ఊరికి ఎంటర్ అయ్యే ప్లేస్లో చెక్ పోస్ట్ ద్వారా ఫ్రిస్ థీమ్స్ని పెట్టడం జరుగుతుంది లోపలికి వెళ్ళేటటువంటి ఒక్కరిని కూడా ఫ్లిస్క్ చేసి లోపలికి పంపించడం జరుగుతుంది సీసీ కెమెరాలు వెబ్కాస్టింగ్ ద్వారా కూడా లోపల వీడియో కవరేజ్ జరుగుతుంది పోలింగ్ కేంద్రంలో బయట కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతాము కాబట్టి కట్టుమిట్టమైనటువంటి నిఘామని ఎన్నికలు జరుగుతుంది మొబైల్ పార్టీ మొబైల్ పార్టీలు దాదాపుగా ఇరవై వరకు పెట్టడం లేదు ఒంటిమిట్ట మరియు పొలివెందుల్లో కలిపి దాదాపుగా ఇరవై ఐదు పైన ఇరవై ఇరవై ఎనిమిది వరకు మొబైల్ పార్టీలు అన్ని రాత్రి బావండి మొత్తం ఇప్పుడు ఎలక్షన్ సంబంధించి దాదాపు పద్దెనిమిది వరకు పోస్టులు ఏర్పాటు చేయడం దాదాపు పొలివెందుల ప్రాంతంలోనే పన్నెండు వరకు ఏర్పాటు చేయడం జరిగింది మొట్టమొదటి అవుట్స్కట్స్లోనే దాదాపు ఐదారు ఏర్పాటు చేయడం జరిగింది డిస్టిక్ ఇవి కాకుండా డిస్టిక్ బార్డర్ చెక్పోస్ట్లో పదమూడు చెక్ ఉంది టోటల్గా డిస్టిక్ లేక ఎంటర్ కావాలన్నా కూడా ఈ పదమూడు పోస్ట్ నుంచి ఏర్పాటు దాటుకుంటారు కాబట్టి అన్ని డిఫరెంట్ లేయర్స్లో సెక్యూరిటీని ఎన్హాన్స్ చేయడం పులివెందుల మండలానికి సంబంధించి సిబ్బంది పులివెందుల మండలానికి సంబంధించి దాదాపు ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం కేలే కాకుండా ఇంకా దాదాపు ఎక్స్ట్రా మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు ఎక్స్ట్రా ఫోర్సు అప్లాయ్ చేయడం జరుగుతుంది రిజర్వ్ కోర్సును కూడా స్టాండ్ బైలో పెట్టుకోవడం జరిగింది ఏవైతే సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయో ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో టికెట్లను ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ ఒక పది పది మంది ఇరవై మంది చెప్పుకున్న ఆ స్పెషల్ టీమ్స్ కూడా అప్లై చేయడం జరిగింది అవసరాన్ని బట్టి వాళ్ళని వాడుకోవడం సో పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు అది ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేస్తుంది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆఫ్ కండక్ట్ ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం వెబ్ క్యాస్టింగ్ సీ వాళ్ళ కంట్రోల్ అవుతుంది పోలింగ్ కేంద్రాల్లో బయట పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తుంది